అమ్మయ్య, కూర అయితే అయింది. పిల్లలు, వంట అయింది, రండి. ఏ పిల్లలు, చేతులు కడుక్కొని తిందాం నడు. తిన్నా పిన్ని వెళ్ళిపో, తిందాం. ఏ ప్లేట్ పెట్టు. అన్న మమ్మ కట్టుకులా. అవు నానేడ్రా.
వర్షాకాలం వచ్చింది, కొమ్మలు బాగా విరిగిపోయినాయి. ఏమో ఈడాకు వచ్చినాయి, బండి పెట్టి రాకుండా అయిపోయినాయి. ఈ కొమ్మలన్నీ మీదికి కట్టాల ఇవన్నీ.
బావా తిందా. ఓయ్ బావా.
ఏమో ఇది బావా బావా నువ్వుకి నన్ను పిలుస్తుంది, ఎందుకు పిలుస్తుంది? ఓడిపలుకుతా సైలెంట్.
ఎంచుకుంటే మంచిది.
ఉండిపోవను ఇలా రెండు కళ్ళ లోపల గుండె చాటులో. చెల్లే నడు తిందు. ఆ అక్క వస్తున్నా. తీపి ఉప్పనే కల నువ్వే నాకు సొంతం.
వచ్చిందండి వయ్యారి.
ఓయ్ బావా వా అక్క, నేను పిలుస్తా. బావా.
వా, ఏముందే మీ ఆడాలలో, కింగు లాంటి మగాన్ని కూడా కొంగుని కట్టేసుకుంటారు.
నా మరదలు పిలుతున్నట్టు ఏందేమో, జల్ది పోవాలా.
ఏం సౌండ్ అయింది?
చూశారా, ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు.
ఏడిసాడు ఈడెదవని ఆవిడ తెలియదేంటి?
ఇవ్వరిదాకా నేను పిలిచిన కుయ్యి లేదు కై లేదు. ఇప్పుడు అది విల బావా అని పిలవగానే పడుకుంటా లేసుకుంటారు కత్తును. నడు అచ్చి తిను. దా బావా దా, ఇక్కడ కూర్చో. దా.
हे भगवान, तेरी लीला अपरम।
ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా.
ఇట్రా.
కూర్చుంటా, ఈయనే కూర్చుంటా. ఏయ్ తింటా, ఈయనే కూర్చొని నీ పక్కకి కూర్చొని తింటా. ఏయ్.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
రెండే ముక్కలు ఎత్తా. తిను, అవే ఇయ్యాల నీకు. చాలు చాలు చాలు.
మరదలకు రెండే ముక్కలు ఎత్తావా? ఇంకా రాక రాక మా ఇంటికి వచ్చింది, మరదలు ఎంత మంచిగా చూసుకోవాలి.
ఈడొకడు తింగరదవ.
మంచి తినిపించాలి, మంచి ఆనందంగా చూసుకోవాలి.
మా చెల్లెని ఎట్లా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. ఇక నువ్వు చూసుకుంటేనే చూసుకోవచ్చు. ఏయ్, నువ్వు అవి తినే, తిన్నాక లేస్తా నీకు.
ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా. మరదల్ని లవ్ చేస్తున్నాడని తెలిస్తే వీళ్ళు నన్ను వేసారు కదా.
తింటున్నా.
రాళ్ళు గన్నే మక్కట్టుకులు కూడా నీకే చెప్పు.
యాక్టింగ్ చేయకు, బొక్కలు ఎరగొడతా. మంచోడికి చెడ్డోడికి డిఫరెన్స్ తెలవదురా నీకు? నీ తల్లికి ఇప్పుడే నీ దమాక్ మంచి పని చేస్తుందని చెప్పిన నీ కాల్.
నాకు పోతా, నీళ్ళు తీసుకో, తాగచ్చుగా. తాగా నీళ్ళు నా ఉండదు, తీసుకో, ముందు నీళ్ళు ఉన్నాయి.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
అయ్యో మరదలు శరం పడ్డది.
చూసారా సార్ డబుల్
నీళ్ళు నీళ్ళు నీళ్ళే లీలియే లీలియే నీ
ఇప్పుడు చూడు.
మెల్లగా ఎవరు తలుచుకుంటారు బాగా ప్రేమగా.
దీనికి విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఎవరో బాగా యాడ్ చేసుకుంటున్నట్టు అందుకే శరం పడ్డది.
నా కొడక నువ్వు రే.
నిజంగా నాకు సరం పడ్డప్పుడు తాగు తాగని నన్ను బెదిరించిన, ఇప్పుడు దాని కూడా తాగుతున్నా. చెప్తా నీ సంగతి, ఇప్పుడు కాదు చెప్తా. హాయ్ ఫ్రెండ్స్,
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్యామిలీ మంచి మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట పెట్టండి. బాయ్.
మరిన్ని కొత్త కొత్త వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తాం. Stay tune, bye.
If you all.